తాజా అంశం చూస్తున్నాం. గిరిజన సంక్షేమ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, గిరిజన సంక్షేమ శాఖపై సమీక్షలో అధికారులకు ముఖ్యమంత్రి ఎలాంటి సూచనలు చేశారు?
ప్రశాంత్, ఈ గిరిజన సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి కూలంకషంగా ఈ సమీక్ష అయితే నిర్వహించారు. దీనికి మంత్రి గుమ్మడి సంజయ్ అలాగే ఇతర అధికారులందరూ కూడా ఉన్నతాధికారులందరూ హాజరయ్యారు. మొత్తం గిరిజన ప్రాంతాల్లో రానున్న రోజుల్లో ఈ డోలీ మోతలు అనేది ఉండకూడదు, కనిపించకూడదు అని చెప్పి ముఖ్యమంత్రి స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. గిరిజన మహిళల కోసం సౌకర్యం కోసం మళ్లీ గర్భిణీ వసతి గృహాలు తెరవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అలాగే గిరిజన ఉత్పత్తులు విక్రయించుకునేందుకు వీలుగా ట్రైకార్ తో పాటు జీసీసీ, ఐటీడీఏ కూడా యాక్టివేట్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా ఈ సమీక్షలో స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డోలీ రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ డోలీ మోతలు కనిపించకూడదన్నది ముఖ్యమంత్రి ప్రధాన ఆదేశంగా ఉంది. అయితే గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థల విధ్వంసంతో గిరిజన ప్రజల జీవన ప్రమాణాలన్నీ కూడా పడిపోయాయని చెప్పి ముఖ్యమంత్రి ఈ సమీక్షలో వ్యాఖ్యానించారు. అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం ద్వారా వారికి తిరిగి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈ డోలీ మోతలకు సంబంధించి ఫీడర్ అంబులెన్స్ ని తిరిగి ప్రవేశపెట్టాలని చెప్పి కూడా సీఎం స్పష్టం చేశారు. గతంలో 2014-19 మధ్య ఈ ఫీడర్ అంబులెన్స్ ను పెద్ద ఎత్తున ఏర్పాటు చేశామని చెప్పి కూడా సీఎం స్పష్టం చేశారు. అలాగే నెల నిండినటువంటి గర్భిణీల కోసం వసతి గృహాలు మళ్లీ ప్రారంభించాలని చెప్పి తద్వారా గిరిజన మహిళలకు మేలు జరుగుతుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఈ సమీక్షలో స్పష్టం చేసి చెప్పారు. గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు స్పష్టం చేశారు. 2014 నుంచి 19 మధ్య అమల్లో ఉన్నటువంటి అన్ని పథకాలని వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని కూడా సీఎం ఈ సమీక్షలో అభిప్రాయపడ్డారు. అయితే గిరిజన విద్యార్థుల కోసం గత ప్రభుత్వం అంతకుముందు టీడీపీ హయాంలో తీసుకున్నటువంటి ఎన్టీఆర్ విద్యోన్నతి, అలాగే అంబేద్కర్ ఓవర్సీస్ లాంటి అన్ని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లాంటి పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేశారు. అయితే వాటిని మళ్లీ పునరుద్ధరించాలని చెప్పి కూడా సీఎం ఈ ఆదేశాల్లో పేర్కొన్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.